హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Chinni సీరియల్లో వాళ్ళంతా పెద్దవాళ్ళు అయిపోయి ఇప్పుడు కొత్త కథతో అయితే స్టార్ట్ అవబోతుందండి. సో చిన్ని కాస్త మధుమిత అయిపోయింది, మహి కాస్త చిన్నవాడు కాస్త పెద్దవాడు అయిపోయాడు. ఇతను ఎవరంటే తమిళ్ యాక్టర్ అంట. ఇతని పేరు సుర్జిత్ కుమార్. ఇతనైతే ఇక్కడికి కొత్త న్యూ ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నాడు. సో ఇక వచ్చేసరికి హీరోయిన్గా అయితే చిన్ని కాస్త మధుమిత అయింది కదా. మధుమిత అసలు పేరు కావ్య భగవంత్ అంట. సో తను కూడా ఒక కన్నడ యాక్టర్ అని అర్థమైపోయింది. ఇక అమ్మా నాన్నలుగా శ్రావణి అలాగే గిరీష్ శంకర్ గారైతే నటిస్తున్నారు. సో వీళ్ళందరితో కొత్తగా అయితే ఈ కథ ప్రారంభమైంది. ఇక చందు ఒక్కడే మిగిలాడు. మరి అతను ఏ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారనేది అది ఇంకా రివీల్ అవ్వలేదు. అది అయిన వెంటనే మీకైతే చెప్పేస్తాను. సో ఇక కథలోకి వెళ్ళిపోతే ఇక వాళ్ళ నాన్నకి అంటే బాలరాజుకి చెప్పమని చెప్పేసి కొత్త నాన్ననైతే పంపిస్తుంది చిన్ని. కానీ అతనైతే చెప్పకుండానే తిరిగి ఇంటికి వచ్చేసి అతను అక్కడ లేడని అబద్ధమైతే చెప్పేశాడు. అది చిన్ని మంచి కోసమే జరిగిందని అనుకోవాలి. సో ఇక కొత్త అమ్మా నాన్న అయితే నిజంగా చిన్ని మీద ప్రాణమే పెట్టుకున్నారనే చెప్పాలి. ఎంత చక్కగా చూసుకుంటున్నారంటే తన సొంత పిల్లలు అంటే తన సొంత కూతురులాగే వాళ్ళైతే చక్కగా చూసుకుంటూ అలాగే చక్కగా ఒక మంచి ఫంక్షన్ని అరేంజ్ చేసేసి చిన్ని అనే పేరును కూడా మార్చేసి మధుమితగా అయితే అందరికీ పరిచయం చేపిస్తున్నారు. చక్కగా స్కూల్లో జాయిన్ చేశారు, మంచిగా డ్రెస్సింగ్స్ అన్నీ కూడా కొనేసి చక్కగా తననైతే చూసుకుంటూ ఒక మంచి తల్లిదండ్రులుగా అయితే మారిపోయారనే చెప్పాలి. సో ఇక ఇలాంటి తల్లిదండ్రులు ఎంతమందికి దొరుకుతారండి? ఇప్పుడు కన్నవాళ్ళని చూడాలంటేనే భారంగా ఫీల్ అవుతున్నారు, అమ్మాయిల్ని చూడాలంటే ఎస్పెషల్లీ. మరి వీళ్ళైతే సీరియల్ కాబట్టి సరిపోతుంది. సో ఏది ఏమైనా కానీ వీళ్ళని చూడగానే చిన్నీకైతే తన తల్లిదండ్రులు కూడా గుర్తు రానంతగా వీళ్ళైతే ప్రేమను చూపిస్తున్నప్పుడు తను కూడా చాలా సంతోషంగా అయితే ఉంటుంది. ఆ పట్టీలు చూడగానే వాళ్ళ మావయ్యే గుర్తొచ్చాడని చెప్పేసి పాపం ఏడ్చుకుంటూ ఉంటుంది. మా మావయ్య నన్ను చాలా చక్కగా చూసేవాడని చెప్పేసి గుర్తు చేసుకుంటుంది. కానీ ఎంత చూసినా పాపం తన మనసులో బాధ ఉన్నా కానీ వీళ్ళని ఇద్దరిని బాధ పెట్టకూడదని సొంత తల్లిదండ్రులుగా వీళ్ళని కూడా చూసుకోవడం మొదలుపెట్టింది చిన్ని అయితే. సారీ, ఇక మధుమితనే చెప్పాలి. సో ఇక మహీని కూడా ఏం చేస్తారంటే మహి కూడా ఎంక్వైరీ చేశాడు చిన్ని వాళ్ళు ఎక్కడున్నారా అని. ఎవరూ చెప్పకపోయేసరికి ఇంకా వీడు ఇలాగే ఉంటే పిచ్చివాడు అయిపోతాడేమోనని చెప్పేసి నాగవల్లి ఈ అబ్బాయిని వచ్చేసి మహీన్ వచ్చేసి విదేశాలకి పంపించేస్తున్నారు. సో ఇక విదేశాల నుంచి వచ్చేటప్పుడే కదా పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఎలా ఉంటారో చూడాల్సింది. సో ఈ కథ అయితే ఇలా సాగుతున్న కొద్దీ ఇక మన లోహిత అలాగే చందు అయితే పాపం మెకానిక్ షాప్లో పనిచేస్తూ చిన్నీనే I mean లోహితాని చదివిస్తున్నాడు చందు అయితే. ఇక లోహితకైతే కక్ష పెరిగిపోతూనే ఉంది చిన్ని మీద. ఏ ఆ చిన్ని వల్లే మన జీవితాలు ఇలా అయిపోయాయని చెప్పేసి తిడుతూనే ఉంది. ఇక చందు మాత్రం మంచితనంగా చిన్నిని వెనక వేసుకుంటూ వస్తున్నాడు. సో ఇదంతా ఇలా ఉన్న టైంలో మరి చందు ఎలా మారబోతున్నాడు అన్నది చూడాలి. సో ఇక ఈ కథ ఒక మంచి లవ్ స్టోరీకి అయితే దారితీస్తుంది. మరి ఎవరు ఎలా కలుస్తారో అంటే ఎంతో గొప్పగా ఉన్న మహి మరి మధుమితాని ఎలా కలుస్తాడా చూడాల్సింది ఈ చిన్ని సీరియల్. ఇంకా I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.